హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. రిషి ఆఫీసులోకి వెళ్ళి రిలాక్స్ రిలాక్స్గా కూర్చుని ఆలోచిస్తున్నాడు. నిఖిల్ నెమ్మదిగా వెళ్ళాడు. అయినా రిషిని కనిపెట్టేశాడు. ఏంటో చెప్పరా అన్నాడు. ఎలా కనిపెట్టావరా? నేనేమీ సౌండ్ చేయలేదే అన్నాడు. నువ్వు ఎలా వచ్చినా నాకు తెలిసిపోతుంది, చెప్పు ఏమిటి విషయం? అది కాదురా, అఖిల్ ఇలా చేస్తాడనుకోలేదు అన్నాడు. అక్కడ హనీ పరిస్థితి ఎలా ఉందిరా అన్నాడు. రిషి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు. వీడిని కదిలించడం బాగుండదు అని తన పనిలో పడిపోయాడు నిఖిల్. ఫ్రెండ్ పెళ్లికి వెళ్ళి ఫ్రెండ్ ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకొచ్చాడు అని ఒకలాంబకు టెన్షన్గా ఉంది. రిషికి ఆఫీసులో ఉండాలనిపించలేదు. నిఖిల్ని పిలిచి రే ఇంటికి వెళదాంరా అని కారులో తీసుకొచ్చాడు. నేరుగా పైకి వెళ్ళి రూంలోకి వెళ్ళబోతూ హనీని చూసి ఆగిపోయాడు నిఖిల్. ఎంత ముచ్చటగా అందంగా ఉంది ఈ అమ్మాయి, పద్ధతిగా ఉంది అనుకున్నాడు మనసులోనే. రారా లోపలికి పిలిచాడు రిషి. మీ ఇద్దరి మధ్యలో నేనెందుకు, నేను వెళుతున్నా, బాయ్రా రిషి. రే రే రారా అని పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు నిఖిల్. హనీ అలాగే చూస్తుంది. హనీ వైపు ఒక లుక్ ఇచ్చి బయటకెళ్ళిపోయాడు రిషి. రిషి వెళుతూనే గీత రూంలోకి వచ్చింది. ఏం చేస్తున్నావమ్మా అంటూ చేతిలోని పళ్ళెంను పక్కన పెట్టింది. ఇందులో చీర నగలు ఉన్నాయి, రెడీ అవ్వు అంది. అయోమయంగా చూస్తున్న హనీతో భయపడకు తల్లి, మన ఇంట్లో పూజ ఉంది, రిషి చాలా మంచివాడు, అక్క మనసు కూడా మారుతుంది అని తలనిమిరి వెళ్ళిపోయింది. హరిణికి చీర కట్టుకోవడం రాదు. చీరనే చూస్తూ లంగా బ్లౌజు వేసుకుని చీర చేతిలోకి తీసుకుంది. ఇంతలో Honey open the door Rishi గొంతు వినపడిన చీర సోఫాలో పడేసి ఒక నిమిషం ఏం చేయాలో అర్థం కాలేదు. సోఫాలో ఉన్న బెడ్షీట్ నిండుగా కప్పుకుని డోర్ ఓపెన్ చేసి మరో పక్కకు దాక్కుంది. డోర్ ఓపెన్ చేసిన రిషి హనీ కోసం గదిలో స్కాన్ చేస్తూ బెడ్షీట్ కప్పుకుని డోర్ వెనుక దాక్కున్న హనీని చూసి ఉలిక్కిపడ్డాడు. కలువల్లాంటి పెద్ద కళ్ళను ఆడిస్తూ బెదురుగా చూస్తుంటే అతను వీపుపై చేత్తో తట్టుకుని, నువ్వేమిటి దయ్యంలాగా ఎక్కడ నిలబడ్డావన్నాడు. నాకు చీర కట్టుకోవడం రాదు, సడన్గా డోరు తట్టేసరికి ఏం చేయాలో తెలియక అని ఆగిపోయింది బిడియంగా చూస్తూ. ఉఫ్ సరే పిన్నిని పిలుస్తాను, కిందికి వెళ్ళాడు రిషి. పూజ కోసం అన్నీ సిద్ధం చేస్తున్న గీత దగ్గరికి వెళ్ళాడు. ఇంకా రెడీ అవ్వడం లేదేంటి, పూజకు టైం అవుతుంది అడిగింది గీత. రెడీ అవుతా కానీ తనకు శారీ కట్టుకోవడం రాదట, కొంచెం వెళ్ళి చూడు పిన్ని అన్నాడు తనకు మాత్రమే వినపడేలా.
మీ ఆవిడకు చీర కట్టుకోవడం రాదా? సరే నేను కడతానులే అని నవ్వుకుంటూ రిషితో పాటు వెళ్ళింది. లోపలికి వచ్చిన గీతను చూసి సోఫాల నుండి లేచి నిల్చుంది హనీ. టెన్షన్ పడకు, పెళ్ళైన కొత్తలో నాకు చీర కట్టుకోవడం రాదు. కొన్ని రోజులు అత్తయ్య కట్టింది, నేను నేర్పిస్తాలే అంది చీర చేతిలో తీసుకుని. గీత నవ్వుతూ ఆప్యాయంగా మాట్లాడుతుంటే మనసు కొంచెం తేరుకుంది. Thanks అత్తయ్య అంది. సరే చిన్నత్తయ్య కట్టండి. గీత బెడ్షీట్ తీయడానికి సిగ్గుపడుతుంటే పర్వాలేదు తీ, పూజకు టైం అవుతుంది. గీత బెడ్షీట్ తీసి పక్కన పెట్టి గుండెల మీద చేయి అడ్డం పెట్టుకుంది. గీత నవ్వుతూ చీర కడుతూ ఉంది. నిన్న గమనించలేదు కానీ చాలా అందంగా ఉన్నావు, మా రిషికి సరిజోడి అంది నవ్వుతూ. చీర కట్టేసి త్వరగా రెడీ అయ్యి కిందికి రండి హడావిడిగా కిందకెళ్ళిపోయింది గీత. అమ్మయ్య అనుకుని డ్రెస్అప్ డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి రెడీ అవుతూ ఉంది. రిషి ఎప్పుడొచ్చాడో తెలియదు కానీ వెళ్ళి నేరుగా బాత్రూంలోకి వెళ్ళిపోయినట్టున్నాడు. స్నానం చేసి హరిణి ఉన్న విషయం మర్చిపోయి ఎప్పటిలాగే టవల్ కట్టుకుని గదిలోకి వచ్చాడు. అతన్ని అలా చూసిన రిషి హరిణి చుటుక్కుని చేతితో కళ్ళు మూసుకుని వెనక్కి తిరగగా రిషి కూడా కంగారుగా మరోవైపు తిరిగాడు. తల కొట్టుకుని వెనక్కి తిరిగి తిరిగి చూశాడు. హనీ అటువైపు తిరిగి కళ్ళు మూసుకుని ఉంది. ఫాస్ట్గా డ్రెస్ వేసుకుని ఇక నువ్వు రెడీ అవ్వచ్చు అన్నాడు. హనీ మెల్లిగా కళ్ళు తెరిచి మిర్రర్లో చూసి రెడీ అవుతుంటే రిషి వెనుక నిలబడి మిర్రర్లో చూస్తూ క్రాఫ్ సెట్ చేసుకున్నాడు. నేను రెడీ, వెళ్దామా అన్నాడు. మిర్రర్లో నుండి హనీ వైపు చూస్తూ ఆ వెళ్దామని తలాడించి రిషితో పాటు కదిలింది. లైట్ బ్లూ కుర్తా పైజామాలో ఆరడుగుల ఎత్తు, ఎత్తుకు తగ్గ ఫిజిక్, నల్లగా ఒత్తుగా ఉన్న సిల్క్ హెయిర్ సిల్కీ హెయిర్, మగసిరి ఉట్టిపడే మీసం కట్టు, ట్రిమ్ చేసిన గడ్డంతో నిండు చంద్రుడిలా వెలిగిపోతున్న Rishinandan. Maroon border green colour పట్టుచీర, క్లిప్ పెట్టి వదిలేసిన నడుము వరకు ఉన్న జుట్టు, పాలమీగడ లాంటి మేనిఛాయితో అందంగా ఉన్న వదనం, మెడలో మెరిసిపోతున్న పసుపు తాడు, అరవిసిన మల్లెపువ్వులా ముద్దుగా ఉన్న హనీ ఇద్దరు జంటగా మెట్లు దిగి వస్తుంటే అందరి దృష్టి వాళ్ళపైనే ఉంది. వకుళాంబ గీత చిరునవ్వుతో ఉషాదే ఉషాదేవి గుర్రుగా చూస్తుంది. ఇక మిగతా వారు ఏ భావం లేకుండా చూస్తున్నారు. తమ వైపే చూస్తున్న అందరి చూపులకు టెన్షన్ పెరిగిపోతూ బిడియంగా రిషి పక్కన కూర్చుంది. ఏమ్మా కొత్త కోడలా, అత్తారింట్లో పద్ధతుల గురించి మీ అమ్మ నీకు ఏమీ నేర్పించలేదా అడిగింది ఉషాదేవి చిరాగ్గా చూస్తూ. అని టెన్షన్గా చేతులు నలుపుకుంటూ ఉంటే, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మామ్, త్వరగా పూజ మొదలు పెట్టండి, నేను ఆఫీస్కి వెళ్ళాలి అని రిషి అనగానే అమ్మయ్య అనుకుని మనసులోనే రిషికి thanks చెప్పుకుంది అని. ఇద్దరినీ పూజలో కూర్చోపెట్టింది గీత. అమ్మ వాళ్ళు ఇంకా రాలేదు అని డల్గా ఉన్న డల్గా ఉన్న హనీతో గీత ఐదు నిమిషాల్లో ఉంటారు అంది. అని మనసు కాస్త కుదుటపడింది. పూజ స్టార్ట్ అవగానే సునంద, మోహన్ ఇద్దరు వచ్చారు. హనీకి మా అమ్మను నాన్నను చూడగానే సంతోషంతో మొహం వెలిగిపోయింది. రిషి లేచి వాళ్ళకి ఎదురెళ్ళి కాళ్ళకు నమస్కారం చేశారు. రండి కూర్చుందరు అని తీసుకెళ్ళి కూర్చో పూజ దగ్గర కూర్చోబెట్టాడు. ఉషాదేవి ఏం మాట్లాడలేదు. గీత వచ్చి పలకరించి వెళ్ళి కూర్చుంది. సునంద హనీనే చూస్తుంది. సునందకు చాలా బాధగా ఉంది.